Hello all, welcome back to my channel. How are you all? So ఈరోజు మనమైతే చేనేత హస్తకళ ప్రదర్శనని విజిట్ చేయడానికి వచ్చేసాం. ఇది స్టార్ట్ అయినప్పుడే మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగిందండి. సో ఈ ఎక్స్పోకి సంబంధించిన పూర్తి వివరాలతో ఈ వీడియో అయితే ఉంటుంది. లైక్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో మెన్షన్ చేయడం జరిగింది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి అడ్రస్ bapumuseum అండి. బాపు మ్యూజియంలో జరుగుతుంది. సండేతో అంటే 14thతో లాస్ట్ అనమాట. బట్ ఇంకా 20 డేస్ ఎక్స్టెండ్ చేస్తున్నారు అని చెప్పేసి టాక్ అయితే ఉంది. 20 డేస్ కనుక ఎక్స్టెండ్ చేస్తే మీకు నేను ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ప్రస్తుతానికైతే ఇవి చూసేయండి. ఇక్కడ చూడండి, ఈ టాప్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. ఫ్యాబ్రిక్ 400 ప్రైస్ చెప్తున్నారు. ఇలాగ 1000కి 3 టాప్స్, 1200కి 3 టాప్స్ అట్లయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ హ్యాంగ్ చేసి ఉన్న టాప్స్ అన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటనేనంట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి మంచి మోడల్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో వెళ్తే కనుక తప్పకుండా ఒక్కసారి అయితే ఈ స్టాల్ కనుక చూసేయండి. ఇంకా ఇలాగే నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోదాం పదండి. And one more important thing వచ్చేసి ఇక్కడ ఎంట్రీ అనేది ఫ్రీ అనమాట. సో ఫ్రీ ఎంట్రీ కాబట్టి అందరూ సరదాగా వచ్చి జస్ట్ ఒకసారి విజిట్ చేసి వెళ్ళొచ్చు. అండ్ ఇంకొకటి, ఇక్కడ ఈ ఎక్స్పో రన్ అయినన్ని రోజులు 10% అయితే డిస్కౌంట్ ఉంటుంది. డైరెక్ట్గా ఉత్పత్తిదారులచే మనకి అమ్మకం అయితే జరుగుతుంది. ఇక్కడైతే ప్రతిసారి కాకుండా ఈసారి చాలా ఎక్కువగా స్టాల్స్ అనేది పెట్టారు. సో ఇక్కడ రద్దీ కూడా బాగానే ఉంది. మార్నింగ్ 10 AM నుంచి నైట్ 10 PM వరకు అయితే టైమింగ్స్ అనమాట. మీరు కనుక విజిట్ చేయాలి అని అనుకుంటే వీలైనంత ఎర్లీగా రావడానికి ట్రై చేయండి. అంటే లైక్ వెలుతురు ఉన్నప్పుడు ఈవినింగ్ 4-5 ఆ టైంకి అయితే ఇంకా మీరు మంచిగా అన్నీ చూసి పర్చేస్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ స్టాల్లో ఈ టాప్స్ వచ్చేసి సాఫ్ట్ కాటన్ అనమాట. ఇక్కడ స్టాల్లో ఏంటంటే మనకి కార్డ్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ కార్డ్ సెట్స్ వచ్చేసి 700, మనకి డిస్కౌంట్ పోను 650కి అట్లా వస్తుంది. అండ్ ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఈ టాప్ వచ్చేసి 650 అట్లా పడుతుంది అనమాట. మనకి డిస్కౌంట్ పోను 600 అట్లా వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ టాప్స్ వచ్చేసి pure handloom cotton. Each top వచ్చి 400 పడుతుంది. మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా మంచి. చూడండి, ఇప్పుడు నేనైతే ఈ టాప్స్ చూపిస్తున్నాను కదా, ఇవైతే సాఫ్ట్ కాటన్ అనమాట. వీటి ప్రైజెస్ వచ్చేసి ఎలా ఉన్నాయి అని అంటే లైక్ 500 నుంచి ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే మోడల్స్ అయితే బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇవి వచ్చేసి 500, ఇవి వచ్చేసి 1000కి 3 పీసెస్ వస్తాయి.
కాస్ట్ కూడా అంత రీజనబుల్గా ఉంది. సో వెళ్తే కనుక తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ జ్యువెలరీ స్టోర్ని అయితే విజిట్ చేయబోతున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడైతే చాలా మంచి కలెక్షన్ ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఇది ఒక్కటే ఉంది మంచి పెరల్స్ కానీ ఇవన్నీ నెక్లెస్ సెట్స్ కానీ ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి. ఈ నెక్లెస్ సెట్స్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి డిజైన్ని బట్టి ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. స్టార్టింగ్ 600 నుంచి అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి 600 పడుతుంది. ఇంకా అలా 600 నుంచి ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా మంచి కలెక్షన్, యూనిక్ కలెక్షన్ అయితే ఉంది. వీళ్ళకైతే హోటల్ వివాంతా ఉంది చూడండి, అంటే ఇప్పుడు ఓల్డ్ గేట్వే హోటల్ కదా, అక్కడ వీళ్ళ షోరూమ్ అనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా హ్యాంగింగ్లో, ఇది వచ్చేసేసి మనకి 650 పడుతుంది. ఈ చైన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఎప్పుడైనా వీళ్ళ ఆఫ్లైన్ స్టోర్ని విజిట్ చేయాలనుకుంటున్నా సరే విజిట్ చేయండి. నేను మీకు అడ్రస్ అనేది చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇది ఉంది కదా, ఈ లైన్ వచ్చేసేసి 200 అంట ఒక లైన్. అండ్ వీళ్ళ దగ్గర అన్నీ ఒరిజినల్ ముత్యాలు, ఇవి అన్నీ ఒరిజినలే అంటండి. వీళ్ళు వేరే చోట నుంచి ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ సేల్ చేస్తున్నారంట. సో ఇంకా అలాగా నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోదాము పదండి. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి కార్డ్ సెట్స్ అనమాట. ఈచ్ సెట్ వచ్చేసి 500 రూపీస్ పడుతుంది. మళ్ళీ మనకి డిస్కౌంట్ కూడా ఉంటుందన్నమాట ఇందులో. ఇవి చూడండి, డిజైన్ అయితే చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంది. ఇంకా అలా చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. డ్యామేజెస్ అయితే మ్యాక్సిమం ఎక్కడా లేవు, బట్ ఒక్కసారి తీసుకునే ముందు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక్కడ ఇంకా స్కర్ట్స్ కానీ ఇంకా కలెక్షన్ అంతా చాలా బాగుంది. ఇందాక చూపించిన స్కర్ట్స్ కూడా 300 to 500 అట్లా చెప్తున్నారు. సో మీరు వాళ్ళు చెప్పిన రేట్ కన్నా కొంచెం మనం బార్గెన్ చేస్తే రీజనబుల్ ప్రైసెస్కి ఇస్తున్నారు.
ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మెన్స్ వేర్ అనమాట. ఇక్కడ మెన్స్ కూడా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మెన్స్ వేర్ కూడా చాలా బాగుంది. Men's wear, kids wear, ladies wear, night wear అన్నీ ఉన్నాయి. ఇక్కడ మోస్ట్లీ హిందీ పీపుల్ అయితే ఉన్నారనమాట. హిందీ వచ్చిన వాళ్ళైతే ఇంకా చక్కగా కమ్యూనికేట్ చేసి మంచిగా బార్గెన్ చేసి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు చాలా చక్కగా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. వాళ్ళు ఒకవేళ రేట్ అనిపించినా సరే ఎందుకంత రేట్ అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ నైట్ ప్యాంట్స్ వచ్చేసేసి ఈచ్ వన్ 350, 500 అట్లా చెప్తున్నారు. అక్కడ లేడీస్ వేర్ ఉన్నాయి, మెన్స్ వేర్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసేసి నైటీస్ అనమాట, లేడీస్ వేర్. ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ స్టాల్లో మనకి నారాయణపేట ఫ్యాబ్రిక్కి సంబంధించిన కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసేద్దాం రండి. ఇప్పుడు మీకు కొన్ని శారీస్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి 1750 పడుతుందంట, కానీ మనకి డిస్కౌంట్లో 1500కి వస్తారంట. ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా మ్యాక్సిమం నారాయణపేటే ఉంది. అండ్ ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి 1250, 1200 నుంచి ఉన్నాయి. అలాగే ఎండింగ్ ప్రైస్ వచ్చేసి 4250 దాకా అయితే ఉన్నాయన్నమాట. Dress materials after discount 1250, 1260 నుంచి స్టార్ట్ అయ్యి 1600 వరకు అయితే ఇక్కడ ఉన్నాయి అవైలబుల్గా. అంటే అది డిజైన్ని బట్టి, మోడల్ని బట్టి అయితే మనకి ప్రైజెస్ వ్యారీ అవుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఈ స్టాల్లో వచ్చేసి ఓన్లీ ప్యూర్ కలంకారీ కలెక్షన్ అనమాట. అసలు కలంకారీ డ్రెస్సెస్ వేసుకుంటే ఆ లుక్కే వేరు కదా. సో నేను ఇక్కడైతే 2 టాప్స్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ ఆ టాప్స్ వేసుకుని మీకు ఎట్లా ఉంది ఏంటి అనేది రివ్యూ కూడా షేర్ చేస్తాను. సో తప్పకుండా చూసేయండి. ఈ స్టాల్లో చూడండి, ఇక్కడ షార్ట్ టాప్స్ ఇవి హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 250 నుంచి స్టార్టింగ్ 600 వరకు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ లాంగ్ స్కర్ట్స్ కూడా ఉన్నాయి. ఓపెన్ చేసి అయితే చూపిస్తారు, జస్ట్ ఒకసారి చూడండి. మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ మోడల్ లేకపోతే అవైలబుల్గా ఉన్న మోడల్ చూస్తారు. ఇది వచ్చేసి జపనీస్ లాంగ్ స్కర్ట్ అంట, 350 రూపీస్ చెప్తున్నారు ఈచ్ వన్. అందులోనే ఇది వేరే కలర్ అనమాట. ఈ స్కర్ట్ వచ్చేసి 400 రూపీస్ అయితే చెప్తున్నారు. అండ్ పైన మనకి హ్యాంగ్ చేసి టాప్స్ కనబడుతున్నాయి కదా, ఈ టాప్స్ అయితే 500 రూపీస్ అంట ఈచ్ వన్.
యా, ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ టాప్స్ అయితే చూడండి, మంచి క్లాసీ లుక్తో ఉన్నాయన్నమాట. ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ చాలా బాగుంటాయి. చాలా మంచి యూనిక్ కలెక్షన్ అనమాట ఇది వచ్చేసి. ఇవి వచ్చేసి XL, double XL 1000కి 3 టాప్స్ ఇస్తున్నారు. త్రిపుల్ XL వచ్చేసి 1200కి 3 టాప్స్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది 1500 అట్లా పడుతుంది. హ్యాండ్స్ అనేది దీనికి లోపల ఇస్తారు, మనము సపరేట్గా స్టిచ్ చేయించుకోవాలి. ఇక్కడ ఉన్నవి స్లీవ్లెస్ టాప్స్ ఏమైనా ఉన్నా సరే అవి హ్యాండ్స్ అనేది లోపలికి ఇస్తారనమాట. ఇప్పుడు అదే నేను అడుగుతున్నాను. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ కాటన్ అంట. చూడటానికైతే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది.
అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ శారీ అయితే చాలా బాగుంది కదా, అసలు కట్టుకున్నప్పుడు అయితే లుక్ అదిరిపోయిద్ది. ఈ శారీ మెటీరియల్ వచ్చేసి కాశ్మీరీ కోసా సిల్క్ అంట, 1500 పడుతుంది. ఇందులో మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా చాలా ఎలిగెంట్ లుక్తో అయితే ఉన్నాయి శారీస్ అంతా. మంచి మంచి కలెక్షన్ అనమాట. మిస్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకదు. మన vijayawadaలో అయితే ఇలాంటి కలెక్షన్ అయితే మళ్ళీ దొరకదు. ఇలాంటి ఏదన్నా ఎక్స్పో పెట్టినప్పుడే మనం వేరే వేరే స్టేట్లో ఉన్నవి కూడా తీసుకోగలుగుతాం. ఈ శారీస్ వచ్చేసి Kashmiri silk, single piece 750, 3 piece 1500 అంట. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ వాష్, మిషన్ వాష్ ఏదైనా చేసుకోవచ్చు. శారీస్ అయితే అంత తొందరగా అయితే పాడవవు అని చెప్తున్నారు. నేనైతే పట్టుకొని చూశాను, నాకు క్వాలిటీ అయితే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. మీకు 3 పీసెస్ 1500లో కావాలి అనుకుంటే కనుక అవి ఖచ్చితంగా తీసుకోండి. ఇవి చూడండి, ఇవి 1800 అనమాట. మనం బార్గెన్ చేస్తే 1500, 1600కి అయితే ఇస్తారు. ఇవైతే చూడంగానే పట్టు శారీస్ టైప్లో లుక్ అయితే అంత బాగుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ పైన హ్యాంగ్ చేస్తున్న డ్రెస్ మెటీరియల్స్ అయితే కాశ్మీరీ సమ్మర్ కాటన్ అంట. విత్ దుప్పట్టా అయితే 2200 నుంచి స్టార్టింగ్, వితౌట్ దుప్పట్టా అయితే 1500 నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఇది ఇవాళ video. Thanks for watching. Please do like, share and subscribe.